నమస్కారం లో జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం ఖాయం మంచి మెజార్టీతో గెలవబోతూ ఉన్నాం ఇది తెలిసి పార్టీ నాయకులు కేటీఆర్ కావచ్చు నాయకులు కావచ్చు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను నాయకుల దిగజార్చాలని ఓ ప్రయత్నంలో భాగంగా బట్టగాల్సి వేసినట్టుగా ఆరోపణలు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు అట్లాగే బాకీ కార్డు అని టీవీలు పెట్టి గలీలలో చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ బాకీ కార్డు రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఎక్కడ పోయింది బంగారం ఇక్కడ పోయింది అని మీకు చూపిస్తా ఉన్నాడు నేను కేటీఆర్ను సూటిగా సవాల్ విసురుతా ఉన్నా ఎవరు ఎవరికి బాకీ పడ్డరు లెక్క చూస్తే ఎందుకంటే మీరు చెప్పిందేది ప్రజలు నమ్ముతారు అనుకుంటున్నారు మీరు మీరు పేడ్ డబ్బులు ఇచ్చి సోషల్ మీడియాలో అడ్డగోలు వేసి రాయించేటువంటి అబద్ధాన్ని నమ్ముతారు మీరు అనుకుంటా ఉన్నారు ఎవరు ఎవరికి బాకీ పడ్డరు ఒక లెక్క నా ప్రశ్న సమాజం చెప్పండి ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వము గడిచిన రెండు సంవత్సరాల కాలంలో ప్రధానంగా చెప్పినటువంటి అంశాలని అమలు చేస్తూ ఉన్నాం సరే అది ఫ్రీ బస్ అయినా రేషన్ కార్డులైనా అట్లాగే ఆర్టీసీ బస్సు కావచ్చు గ్యాస్ సిలిండర్ కావచ్చు ఐదు వందలు రెండు వందలు కరెక్ట్ కావచ్చు చేస్తూ ఉన్నాం చేస్తూ ఉన్నాం ఇది కాకుండా ఇరవై వేల కోట్ల రూపాయలతోటి రుణమాఫీ చేసినాం ఇరవై రెండు వేల కోట్లతోటి ఇంద్రమైలు కట్టిస్తా ఉన్నాం మోస్ట్ ఆఫ్ ది అంటే ప్రతి నియోజకవర్గంలో ఇంచుమించుగా రెండు వందల కోట్ల రూపాయలతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కట్టిస్తూ ఉన్నాం మనం ఇవన్నీ కూడా ఇవే కాకుండా చెప్పని కూడా చేస్తూ ఉన్నాం బియ్యం ఇస్తామని చెప్పలే దాంతోపాటుగా సన్న ఒడ్లు ఐదు వందల రూపాయలు పోలిస్తామని చెప్పలే అవి కూడా చేస్తాయి చాలా ఉన్నాయి మేము బాకీ పడలే అయినా మా ప్రభుత్వం వచ్చి రెండేళ్ళయి ఇంకా మూడు సంవత్సరాల కాలం ఉంది రెండు సంవత్సర కాలంలో ఇవన్నీ మేము అమలు చేస్తూ ఉంటే ఏ పరిస్థితిలో అమలు చేస్తా ఉన్నాం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీరు పరిపాలించిన పది సంవత్సరాల పాలన పుణ్యమాని డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు వడ్డీ కడతా ఉన్నాం సంవత్సరానికి సంవత్సరానికి అంటే నెలకు ఆరు వందల కోట్లు మీ నాన్నగారు అంటే కలవకుండా రావు మాజీ ముఖ్యమంత్రి సెకండ్ జూను రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి పదవి చేపట్టినప్పుడు మీరు ఎంత కడతా ఉంటున్నాడు అంటే గడ గతంలో అరవై నాలుగు సంవత్సరాల పాటు ఇరవై రెండు మంది ముఖ్యమంత్రి పరిపాలన చేస్తే రాష్ట్రంలో ఎన్నో రకాల అభివృద్ధి జరిగిన తర్వాత కూడా ఇంక్లూడింగ్ తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తర్వాత ఎన్టీ రాములు పరిపాలన చేసిన తర్వాత కూడా రాష్ట్రం పైన ఉన్న అప్పు అరవై ఐదు వేల కోట్లు ఉంటాయి ఈ అరవై ఐదు వేల కోట్ల అప్పుకు అంటే ఆల్మోస్ట్ తొంభై పైసలు వడ్డీ నెలకు ఆరు వందల యాభై కోట్లు కట్టా ఉంటాయి అంటే ఇయర్లీ ఒక ఏడు వేల కోట్ల రూపాయల వడ్డీ కడతా మరి మీ పది సంవత్సరాల పరిపాలనలో పరిపాలనలో అరవై ఐదు వేల కోట్లపై ఎనిమిది లక్షల కోట్లు అయింది కదా అసెంబ్లీ సాక్షిగా నిరూపించడం జరిగింది కదా మా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు మా మంత్రులు మాట్లాడారు మేము కూడా మాట్లాడడం ఛాలెంజ్ విషయాడు అంటే మరి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల వడ్డీ ఈఎంఎస్ కంతులు కడుతూ రెండు సంవత్సరాల లక్ష యాభై కోట్లు ఖర్చు కూడా మేము ఇవన్నీ చేసినాం మా బాకీ కార్డు మీ పోని కేటీఆర్ లెక్క ప్రకారం పోతే మా బాకీ కార్డు రెండు సంవత్సరాలే కదా మాకు ఇంకా మూడు సంవత్సరాలు ఉంది మళ్ళీ ప్రజలు ఆశీర్విస్తారు మళ్ళీ ఐదేళ్ళు ఉంది అంటే ఇంకా ఎనిమిది సంవత్సరాల పాటు ఉంది అయినా మీరు మా బాకీ కార్డు రెండు సంవత్సరం చూస్తారు మీ బాకీ కార్డు ఎప్పటిది మీది పది సంవత్సరాల బాకీ కార్డు పది సంవత్సరాల కింద మీరు చెప్పినటువంటి అంశాలు మళ్ళోసారి పేదలకు తెలుసు మళ్ళోసారి జ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీడియా ద్వారా ఆనాడు దళితులకు మూడెకరాల భూమి ఇస్తున్నారు నిరుద్యోగ యువకులకు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తూ ఉన్నారు అట్లాగే డబుల్ బెడ్రూమ్ ఇల్లు పేదలు ఇస్తా ఉన్నారు రాష్ట్రంలో ఎక్కడో నాలుగైదు చోట్ల తప్ప అది కూడా ముఖ్యమంత్రి నియోజకవర్గం హరీష్ నియోజకవర్గం కేటీఆర్ వర్గం వాళ్ళకు కాంట్రాక్టర్ వేల కోట్ల కాంట్రాక్ట్ వాళ్ళ ద్వారా మీరు కట్టించుకోరు తప్ప ఎక్కడ కూడా ఈ డబ్ల్యూబిడ్యూ కాలే మరి ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి ధనిక రాష్ట్రం మీకు అప్పు చెప్పిన తర్వాత మిగులు బడ్జెట్ చెప్పిన తర్వాత పది సంవత్సరాలు మీరు చేయలే కదా మరి మీ బాకీ కార్డు ఎన్ని సంవత్సరాలు పది సంవత్సరాల బాకీ కాడా కాదా లెక్క కాదా అంటే ఏడో రకంగా ఏదో రకంగా ఇంకోటి ప్రభుత్వ చెరువుల్ని కుంటల్ని కబ్జా చేసిన కాడ ప్రభుత్వ భూములు కబ్జా చేసిన కాడ అక్రమంగా చేసిన కాడ ప్రజల ఆస్తిని కాపాడేద భాగంగా కొన్ని కొన్ని జరిగి ఉండొచ్చు అది ఎవరి కోసం ప్రజల ఆస్తిని కాపాడ కోసం మీరు దీన్ని బుల్డోజ్ అంటున్నారు ఈ బుల్డోజు ద్వారా ప్రజల ఆస్తిని కాపాడే కార్యక్రమం జరిగింది మరొకరు కబ్జా చేయకుండా భవిష్యత్తులో ఆక్రమకు గురి కాకుండా చేయడం జరిగింది దీని మీరు బుల్డోజర్ అంటున్నారు మీరు పది సంవత్సరాలు ఆర్థిక వ్యవస్థనే బుల్డోజ్ చేశారు కదా ఒక బుల్డోజర్ కాదు కదా ఒకరు కాదు అందరు కదా కేసీఆర్ చేసి కేటీఆర్ చేసి హరీష్ రావు చేసి సంతోష్ రావు చేసి కవిత అందరు బుల్డోజ్ చేశారు కదా ఆ బుల్డోజ్ చేసినందుకైనా ఈనాడు ఇన్ని లక్షల కోట్లు అప్పు అయింది రెండవది మా బాకీ కార్డు కాదు కేటీఆర్ మీరు బాకీ పడ్డరు ప్రజలకు మీ బాకీ మీ బాకీ ఎనిమిది లక్షల కోట్ల రుణాన్ని ఈ రెండు సంవత్సరాలు కట్టిన లక్ష యాభై వేల కోట్ల వడ్డీ అంటే దగ్గర మొత్తం కలిపి పది లక్షల కోట్లు పది లక్షల కోట్లు నాలుగు కోట్ల ప్రజలకు అంటే ప్రతి ప్రతి వ్యక్తి పైన మొత్తం జనాభా పైన ఒక్కొక్కరి పైన రెండు లక్షల యాభై వేల రూపాయలు మీరు ప్రజలకు బాకీ పడ్డారు మీ బాకీ కార్డు నాలుగు కోట్ల బాకీ కార్డు ఇవి ఒక బుల్డోర్ ఒకటి అంటున్నావు ఒక బాకీ కార్డు అంటున్నావు అయినా నీవు ప్రస్తావించినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఈ తులం బంగారము రెండు వేల రూపాయలు మాట్లాడుతున్నావు ఇంకా మాకు ఉంది భవిష్యత్తు చేయడానికి ఉంది ఇంకా మీకు లేదు ఇంకా మీరు పర్మనెంట్గా బాకీ పడ్డరు బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు పర్మనెంట్గా బాకీ పడ్డరు బాకీ కార్డు మీరు అవినీతితోటి అడ్డగోలుగా వ్యవహారాలు చేసి రాష్ట్రాన్ని ఏ రంగంలో అసలు దేని చూసి మీకు ఓటేయాలి ఏ లెక్క ప్రకారం చూసి మీరు ఓటేయాలి రాష్ట్రాన్ని ప్రజాస్వామ్యాన్ని కథ చేసిండ్రు ఆర్థిక వ్యవస్థ నాశనం చేసిండ్రు కుటుంబ పరిపాలన విచ్చలబుడి చేసిండ్రు విచ్చలబడి దోపిడీలు జరిగినాయి విచ్చలబడి కబ్జాలు జరిగినాయి అందుకని మీరు గొంతు గొంతుంచి అర్చుకున్న ఎన్ని బాకీ కార్డు అని మాట్లాడినా ఎన్ని అని మాట్లాడినా మీ పార్టీని మిమ్మల్ని ఈ జూబిలీస్ ఎన్నికల్లో ప్రజలు పర్మనెంట్గా కథ యూ పదకొండవ తారీఖు నాడు జరగనున్నటువంటి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పెద్ద మెజార్టీతో గెలవబోతా ఉంది ఈ సందర్భంలో అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్లమెంటు సభ్యుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి ఒక ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం తనను పార్లమెంటు సభ్యుడిగా గెలిపించడానికి ఉపయోగపడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి గురుదక్షిణ కింద ఈ ఉప ఎన్నికల్లో వాళ్ళ అభ్యర్థిని బలిస్తా ఉన్నాడు ఎందుకంటే ఈయన రెండు వేల పంతొమ్మిది నుంచి సికింద్రాబాద్ పార్లమెంటు సభ్యుడు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు టూరిజం శాఖ మంత్రి ప్రస్తుతం బొగ్గు గనుల శాఖ మంత్రి జూబ్లీ నియోజకవర్గం సికింద్రాబాద్ పార్లమెంట్ లో అంతర్భాగం ఒక్కసారి ఓట్ల సరళి చూసుకున్నట్టయితే రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి యాభై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు ఓట్లు వస్తే టిఆర్ఎస్ పార్టీ అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది తోటి గెలిచింది ఆనాడు బీజేపీకి ఎనిమిది వేల ఐదు వందల పదిహేడు ఓట్లు వచ్చినాయి రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అరవై నాలుగు వేల రెండు వందల పన్నెండు ఓట్లొస్తే టిఆర్ఎస్ పార్టీకి ఎనభై వేల ఐదు వందల నలభై తొమ్మిది ఓట్లు వచ్చినాయి బీజేపీకి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఓట్లు వచ్చినాయి ఇక్కడ తేడా గమనించినట్టయితే రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఎనభై వేల ఐదు వందల నలభై తొమ్మిది వేలు వచ్చి బీజేపీకి ఇరవై ఐదు వేలు వస్తే మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చేటప్పటికి ఆరు నెలల మూడు నెలల గ్యాబ్లోనే అదే శాసనసభ నియోజకవర్గానికి లెక్క తీసుకున్నట్టయితే భారతీయ జనతా పార్టీకి అరవై నాలుగు వేలు వచ్చినాయి ఇరవై ఐదు వేల నుంచి అరవై నాలుగు వేలకు పెరిగింది టిఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎనభై వేల ఓట్లు వచ్చినాయి రెండు వేల ఇరవై మూడు శాసనసభలో వాళ్ళ అభ్యర్థి గెలిచినాడు కానీ పార్లమెంట్కి వచ్చినప్పటికీ వాళ్ళకు ఓన్లీ పద్దెనిమిది వేల ఓట్లు వచ్చినాయి అంటే ఉల్టా పల్టా కుండ మార్పిడి ఓటు మార్పిడి లాగా ఇది ఆనాడు ఎవిడెన్స్ ఇది తెలంగాణ కోసమో నేను మాట్లాడుతుంది కాదు ఎన్నికల సంఘం యొక్క డాక్యుమెంట్ ప్రకారంగా ఎన్నికల ఫలితాలను ఓటర్ వెబ్సైట్ లో చూసిన ప్రకారంగా మీకు స్పష్టమైన కనబడతా ఉంది రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై వేలు సాధించిన టిఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల పద్దెనిమిది వేలు ఎట్లయితుంది ఇరవై ఐదు వేలు సంపాదించినటువంటి బీజేపీ పార్టీ అరవై నాలుగు వేలు ఎట్లా పెరుగుతుంది ఒకసారి ఆలోచించండి ఇది కంప్లీట్గా మ్యాచ్ ఫిక్సింగ్ అందుకే ఇప్పుడు నేను ఎందుకు ఛాలెంజ్ చేస్తా ఉన్నా లోక్సభ నియోజకవర్గ పార్లమెంటు సభ్యులు మీరు ఈ జూబ్లీ హిల్స్ అందులో అంతర్భాగము మీరు ఎన్నికలకు సంబంధించిన నిర్వహణ చేస్తున్న తీరు మీరు ఎన్నికల్లో అభ్యర్థులకు సంబంధించిన అంశం మీద భారతీయ జనతా పార్టీ వైఖరి అన్నిటినీ అన్ని కోణాల నుంచి పరిశీలించిన తర్వాత చూస్తే మీ పార్టీలో ఉన్నటువంటి రాజాసింగ్ లాంటి వాళ్ళు మాట్లాడినటువంటి పరిస్థితులను అంచనా వేసుకుంటే స్పష్టంగా రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో మీకు సాధించిన ఓట్ల కంటే ఇలా కేంద్రంలో అధికారం నుండి పన్నెండు సంవత్సరాల నుంచి మీరు తెలంగాణకు ఏం తెలియని తెలిసి ఈ పరిస్థితి ఉత్పన్నమైంది ఇయాల రెండు వేల ఇరవై నాలుగులో మీ గెలుపుకు సహకరించినాడు కాబట్టి ఇలా మీరు ఆ శాసన సీట్లల్లో వాళ్ళకు టిఆర్ఎస్కు లోపాయకారిగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు అనే మాట మాట్లాడుతున్నాను కేటీఆర్ గారు తానా అంటే కిషన్ రెడ్డి అంటాడు కిషన్ రెడ్డి తానా అంటే కేటీఆర్ అంటాడు ఇందరి మూస పోసినట్టే ఇద్దరు ఒకరికొకరు కూడా పలుకున్నట్టు మాట్లాడుతూ ఉన్నారు ఇది ప్రజలు గమనించాలి అటేసినా ఓటు ఇటే ఓటు ఇటేసినా అటే ఈ సందర్భంలో సరే రాజకీయాలు నడుస్తూ ఉంటాయి మేము కూడా మాట్లాడుతున్నాం వాళ్ళు మాట్లాడుతున్నాం ఒకటే ఒక ఛాలెంజ్ కిషన్ రెడ్డి గారు పోయినసారి ఇరవై ఐదు వేలు వచ్చినాయి ఈసారి ఆ నోట్లు తెచ్చుకోగలుగుతావా లేకపోతే దేన్ని ఛాలెంజ్ చేస్తాం ఓటు కూడా ఆరు పర్సెంట్ వస్తే పోల్లా డిపాజిట్ వస్తుంది మీకు ఆ విశ్వాసం ఉందా స్థానిక ఎంపీవి కదా ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రివి కదా డిపాజిట్ వస్తుందా మేమైతే మాకున్న అంచనాల ప్రకారంగా మూడు అంకెలంటే పదివేల కంటే కూడా ఓటు దాటే ప్రశ్న ముందు నుంచి చెప్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీ జూబిల్ హిల్స్ నియోజకవర్గంలో పది ఓట్ల కంటే పదివేల ఓట్ల కంటే ఎక్కువ రావు కిషన్ రెడ్డి గారు మీరు చేసిన నిర్వాహకం మీరు టిఆర్ఎస్ పార్టీని మొత్తం మీ వ్యవస్థను అప్ప చెప్పినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని కోరుతున్నా చూడండి మీ నాయకులు ఏ విధంగా టీఆర్ఎస్ తోటి లోపాయకానికి ఒప్పందం చేసుకుంటా ఉన్నారు ఆలోచన చేయండి మొత్తంగా జూబ్లీ ఎన్నికల్లో కంప్లీట్ గా సరెండర్ అయిపోయి వాళ్ళకు పూర్తిగా పోతున్న సందర్భంలో పార్టీ కార్యకర్తలు పార్టీని బతికించుకోవడానికి మేల్కోవాలి పార్టీని నమ్ముకొని కష్టపడుతున్న కార్యకర్తలను ఏ విధంగా సమాధి చేస్తా ఉన్నారో చూడండి అలా అందుకే దయచేసి కేంద్ర మంత్రిగా గతంలో కేసీఆర్ ప్రతిపాదన మేరకు తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించినటువంటి కిషన్ రెడ్డి గారు కేసీఆర్ గారికి రక్షణ కవచంగా ఉండేటువంటి కిషన్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యుడిగా గెలవడానికి పూర్తి సహకారం చేసుకున్నటువంటి కిషన్ రెడ్డి గారు ఈ జూబుల్ హిల్స్ ఉప ఎన్నికల్లో టిఆర్ఎస్ కు మద్దతు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తున్న విషయాన్ని జూబుల్ ప్రజలు తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు టిఆర్ఎస్ పార్టీలో బిజెపి భావోజాలానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తులు ఇదంతా కూడా కవిత గారు చాలా సందర్భాలు ఎప్పుడో విలీనం చేస్తే ప్రతిపాదన ఉందని మేం కాదు సో ఇవన్నిటి దృష్ట్యా కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఏ విధంగా అయితే ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిపించుకున్నారో జూబ్లీస్ ఎన్నికల్లో కూడా ప్రజలు వీళ్ళ యొక్క వైఖరిని గమనించి అభివృద్ధిని ఆకాంక్షించి కాంగ్రెస్ పార్టీని గెలిపాలని కోరుతా ఉన్నా టిఆర్ఎస్ సంస్కృతిలో మా పరిపాలన లేదు వేధింపులకు కానీ రాజకీయ పరమైనటువంటి కక్ష సాధింపులకు సంబంధించి మేము చాలా దూరంగా ఉన్నాం మీరు పక్క ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూ ఉన్నారు ఏ విధంగా జరుగుతూ ఉందో ఎంతమంది జైలు ఇక్కడ ఇక్కడ అటువంటి కక్ష సాధింపు చట్టంలో ఏదైనా జరిగితే చట్టపరంగా జరుగుతుంటుంది మీరు తప్పు చేసి కూడా మమ్మల్ని లేమను అనుకుంటే ఉప ఎన్నికల్లో మొత్తం అధికార దుర్వినియోగం చేస్తాం మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తాం అంటే ఇంకా అధికారంలో ఉన్నాం ఎవరు ఎట్లా చెప్తే అట్లా తాబేదారుగా మారి జరుగుతుంది పని అని ఊహాజనితంగా ఇంకా ప్రభుత్వంలో ఉన్నామనుకొని అంత నియంత్రిత్వంగా మేము బతుకుతాం మేము చెప్పింది నడవాలనేటువంటి ఆలోచన ఉంటే ఇప్పుడు ఎన్నికల కోడు లేని ఏరియాలో రైడ్ చేస్తుంటే ఏం సమాచారం మీరు చేసినా చట్టం ఏం జరుగుతుందో మాకు తెలుసు మేము ఎవరు కూడా అటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం లేదు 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 అనే మాట చెప్తారు అందుకే ఆయన నేను అడిగినా ఏం చేస్తావు నేను రాజీనామా నేను ఎందుకు అడగాలి ఏం చేస్తావు జవాబు చెప్పారా బాధ్యత గారు వ్యక్తిని అడుగుతాను నేను ఎల్ఏనో లేకపోతే ఊరికే నాకు నేను ప్రశ్నించుకుంటలేను మీ ద్వారా గౌరవ కేంద్ర మంత్రి ఆ శాసనసభ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వచ్చే లోక్సభ సభ్యుడు కేంద్ర మంత్రి ఆయన నియోజకవర్గంలో పదివేల ఓట్లు కూడా రాకపోతే ఏం ప్రకటన చేస్తావు ఏం మాట్లాడుతావో ముందే చెప్పు లేదా మేమేం చేయాలో కూడా చెప్పు డిపాజిట్ వస్తుందా చెప్పండి పోలీస్ వచ్చిన ఇరవై ఐదు రోడ్లు అన్నస్తాయా చెప్పండి ఇవన్నీ రాకుండా మీరు పార్టీతో కుమ్ముఖైన ప్రజల కార్యకర్తల ఆరోపణకి ఏం జవాబు చెబుతా చెప్పండి ఛాలెంజ్ ఏం చేస్తున్నా రెస్పాండ్ అయినాను గమనండి కాంగ్రెస్ ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా విశ్వసిస్తుంది కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ప్రజాస్వామ్యాన్ని విశ్వసిస్తుంది ప్రజాస్వామ్యానికి సంబంధించి ఎక్కడ కూడా అటువంటి ఆలోచనతోటి మేము ఓట్ చోరీకో లేకపోతే ఇతరత్ పాల్పడే పార్టీ మాది కాదు